అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను ప్రేమ వలన ఆదరణ అయినను ఆత్మయందు ఏ సహవాసమైనను ఏ దయారసమైనను వాత్సల్యమైనను ఉన్న ఎడలా మీరు ఏక మనస్కు లగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని ఎందే మనసు ఉంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతి వాడునూ తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలను క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండు ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడేయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను మరియు ఆయన ఆకారమందు మందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అందుచేతను పరలోకమందున్న వారిలో గాని భూమి మీద ఉన్న వారిలో గాని భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాణి మోకాలును ఏసు నామమున వంగునట్లును ప్రతి వాణి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకునునట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించను అపోస్త్రుడైన పౌలు ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఉన్న పన్నెండవ వచనము నుండి కాగా నా ప్రియులారా మీరెల్లప్పుడూ విధేయులయ్యున్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వనకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకునుడి ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే మీరు మూర్ఖమైన వక్రజనుము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిధ్యులూనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును పట్టుకుని లోకమందు జ్యోతులు వలె కనబడుచున్నారు అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియో నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియో క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోనూ నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషించను ఇటువలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి నేనును మీ క్షేమము తెలుసుకుని ధైర్యము తెచ్చుకున్న నిమిత్తము తిమో శీఘ్రముగా మీ వద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుచున్నాను మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు దేవుని వంటి వాడెవడునూ నా లేడు అందరూను తమ సొంత కార్యములనే చూచుకునుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు అతని యోగ్యత మీరెరుగుదురు తండ్రికి కుమారుడేలాగు సేవ చేయను అలాగే అతడు నాతో కూడా సుమార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసను కాబట్టి నాకేమి సంభవింపనయున్నదో చూచిన వెంటనే అతనిని పంపవలనని అనుకునుచున్నాను నేనునూ శీఘ్రముగా వచ్చదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను మరియు నా సహోదరుడును జత పనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు వాడునైనా యపహృదితును మీ యుద్ధకు పంపుట అగత్యమని అనుకుంటుని అతడు రోగి ఆయనని మీరు వింటిరి గనుక అతడు అందరినీ చూడ మిగుల ఆపేక్ష గలవాడై విచారపడుచుండను నిజముగా అతడు రోగి అయి చావునుకు ఉండను గాని దేవుడు అతనిని కనికరించను అతని మాత్రమేగాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగకుండుటకై నన్నునూ కనికరించను కాబట్టి మీరు అతనిని చూచి మరలా సంతోషించు నిమిత్తమును నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును అతనిని మరీ శీఘ్రముగా పంపితని నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదువను తీర్చుటికై అతడు తన ప్రాణమునైనను లక్ష్యపెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునుకు ఉండను గనుక పూర్ణానందముతో ప్రభువునందు అతనిని చేర్చుకుని అట్టివారిని ఘనపరుచుడి ఇంతటితో అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలుకు రాసిన పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి